ఈరోజు టాపిక్ పూజ గది నిర్మాణము ఎక్కడ ఉండాలి. చాలా ఇళ్లలో పూజ గది ఎక్కడ ఉంటే బాగుంటుంది, పూజ గదిని ఎలా నిర్మించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో కొంతమంది వాళ్ళ యొక్క వెసులుబాటును ఆధారంగా పూజ గదిని స్వయంగా నిర్ణయం తీసుకొని నిర్ణయిస్తూ ఉంటారు. సో దాని మూలంగా వాళ్ళు అనుకున్న మంచి రిజల్ట్స్ రాకపోవడం జరుగుతూ ఉంటుంది. సో పూజ గదిల స్థానాలు ఎక్కడ ఉన్నాయి, ఎలాంటి స్థానానికి మనం ప్రాముఖ్యత ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దాం. సో పూజ గది చాలా వరకు ఈశాన్యంలో, ఇది ఈశాన్యం అండి, ఇక్కడ పూజ గదిని నిర్మిస్తూ ఉంటారు. ఎందుకు ఇక్కడ పూజ గది నిర్మిస్తూ ఉంటారంటే ఈశాన్యం అనేది ఈశ్వరుడి యొక్క స్థానము అనే ఉద్దేశంతో పూజ గదిని ఇక్కడ నిర్మిస్తూ ఉంటారు. కానీ అది తప్పిదమండి. ఎప్పుడైతే ఈశాన్యంలో మీరు పూజ గది నిర్మాణం చేశారో ఈశాన్యము బరువుగా మారిపోతుంది, ఇది విపరీతంగా బరువుగా మారుతుంది, అది మంచి ఫలితాలను ఇవ్వదు. సో కావున ఇక్కడ ఒకవేళ పూజ గది నిర్మిస్తే ఇంట్లో ఉన్న యజమాని పెద్ద కొడుకు ఆశించిన ఫలితాలు ఉండవు, తన పురోగతి ఉండదు, తన అభివృద్ధి సాధించలేడు, చాలా విషయాల్లో వెనుకంజ వేస్తూ ఉంటాడు. సో అందుకని ఈశాన్యంలో పూజ గది నిషేధము, ఈశ్వరుడి స్థానమే. ఒకవేళ ఈశాన్యంలోనే మీరు పూజ గది పెట్టుకోవాలి అనుకుంటే రూమ్ లాంటి ఏది నిర్మించకుండా వాల్కు ఒక ఫోటో ఫ్రేమ్ను కొట్టేసి పూజ చేసుకోండి తప్ప గది నిర్మాణం మాత్రము చేయకండి. ఇక్కడ ఇంకో ప్లేస్ వచ్చేసి నార్త్ అండి. ఇక్కడ కూడా పూజ గది నిర్మాణము చేయడానికి వీలు లేదు. ఉత్తరము కుబేర స్థానమే అయినప్పటికీ ఇక్కడ రూమ్ నిర్మించినప్పుడు అది బరువుగా మారిపోయి ఆశించిన ఫలితాలను ఇవ్వదు. కావున ఇక్కడ ఎలాంటి నిర్మాణం చేయకూడదు. ఇక్కడ వచ్చేసి ఇది కూడా నిర్మాణం చేయకూడదండి, ఇది కూడా ఆశించిన ఫలితాలను ఇవ్వదు. సో సరైన స్థానం వచ్చేసి తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పడమరన అస్తయిస్తాడు. సూర్య భగవానుడి తూర్పున ఉదయించి పడమర అస్తయిస్తాడు కాబట్టి సో ఈ స్థానము కరెక్టే, ఈ స్థానం కరెక్టే. ఈ రెండు స్థానాల్లో తూర్పు పడమరలో మాత్రమే మనము పూజ గదిని నిర్మించుకోవడం మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. మనం పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలు మనకు శుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి తూర్పు లేదా పడమరలో వేసుకోవడం చాలా మంచిది. సో కొంతమంది ఇక్కడ కూడా పూజ గది నిర్మిస్తూ ఉంటారండి, అది కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. అది యమస్థానము, యమస్థానంలో మనం పూజ చేయడం అనేది మూర్ఖత్వము. సో ఆ స్థానాన్ని కూడా పూజ చేయకుండా చూసుకోండి. కానీ కొన్ని సందర్భాల్లో ఇక్కడ తూర్పులో పూజ గది పెట్టే అవకాశము లేనప్పుడు కొంతమంది ఇక్కడ పెట్టేసి ఏం చేస్తారు అంటే, ఇక్కడ నిర్మాణం చేసి ఏం చేస్తారు అంటే ఫొటోస్ ఇటువైపు పెట్టేస్తారు. ఇవన్నీ ఫొటోస్ అండి, పెట్టేసి ఫొటోస్ నార్త్ వైపు చూసే విధంగా చేసుకుంటారు. ఒకవేళ మీకు స్థలంలో వెసులుబాటు లేకుంటే ఇది కూడా కరెక్ట్ ప్లేస్ కాదు. కానీ ఒకవేళ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఈ రూమ్లో ఇక్కడ మాత్రమే దేవుడి ఫోటోలు ఈ తూర్పు దిక్కు పెట్టండి, ఇటువైపు పెట్టకండి.
సో ఇటువైపు పెట్టేసి ఇక్కడ కూర్చొని పూజ చేయండి, కానీ ఇటువైపు కూర్చొని పూజ చేయడానికి వీలు లేదు. ఇంకొకటి అండి, ఇంక కొన్ని ఇళ్లలో నేను చూస్తూ ఉంటాను, ఎక్కువ శాతము నైరుతిలో కూడా పూజ గది చేస్తూ ఉంటారండి. నైరుతిలో పూజ గది పెడుతూ ఉంటారు. ఈశాన్యంలో పెడతారు, నైరుతిలో కూడా పెడతారు. ఇది చాలా అతిపెద్ద తప్పిదమండి. నైరుతిలో పూజ గది పెట్టి ఏం చేస్తారు అంటే చాలా ఇళ్లల్లో ఈ గదిని మొత్తాన్ని కూడా వదిలేస్తారు. ఈ రూమ్, నైరుతిలో ఉన్న రూమ్ మొత్తం కూడా పూజ గదే అండి. చాలా విలేజ్లలో కనబడుతూ ఉంటుంది. అక్కడ ఆచారము సాంప్రదాయము ఈ విధంగానే కనబడుతూ ఉంటుంది. ఆ రూమ్ అంతా కూడా, నైరుతి రూమ్ అంతా కూడా పూజ గది. ఇక్కడ బెడ్ వేయరు, ఎందుకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి బెడ్ వేయరు. సో ఈ విధంగా గదిని వదిలివేస్తే ఇది రాక్షసుడి స్థానం అండి. రాక్షసుడి స్థానంలో ఉన్న గదిని కనుక వదిలేస్తే రాక్షసుడు పెరిగి పెద్దగా అయిపోయి అలజడి సృష్టిస్తాడు, ఆ ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. ఇది ఇక్కడ పెట్టడం కూడా ఏమాత్రం మంచిది కాదు. ఒకవేళ ఇక్కడ ఉంటే దీన్ని తూర్పుకు షిఫ్ట్ చేయండి, తూర్పు దిక్కు పూజ గది ఏర్పాటు చేసుకోండి. ఇక్కడే గనక పూజ గది పెట్టుకొని ఇలాగే ఉండి ఈ రూమును వదిలేసి మీరు ఉంటే మీకు మంచి ఫలితాలు రావండి, మీరు ఆశించిన డెవలప్మెంట్ ఉండదు, పురోగతి ఉండదు. సో కావున ఇక్కడ మనం నైరుతిలో పూజ గది ఉండడానికి వీలు లేదు. సో కొంతమంది నన్ను అడిగారు ఏమని అంటే, సార్ ఇక్కడ రాక్షసుడు ఉంటాడు కాబట్టి మేము దేవతా విగ్రహాలను, దేవుడి ఫోటోలను పెట్టి ఆ రాక్షసుడి భయం నుంచి కాపాడుకోవడం కోసము మేము ఇలా చేస్తూ ఉంటామని కొద్దిగా తెలివైన వారు నాతో వాదించేవారు ఉన్నారు. నేను వారికి ఏమని విన్నపిస్తాను అంటే, ఎప్పుడైనా చూడండి మీరు, ఇక్కడ దేవుడు మనకు మంచి చేసే వ్యక్తికి కంఫర్ట్ జోన్ ఉన్నప్పుడు, మంచి స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే ఆయన మంచి చేస్తాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ రాక్షసుడి మధ్యలో ఉండి ఆయన మన మంచి చేయడానికి ఇష్టపడడు. సో అందుమూలంగా ఆయనకు కంఫర్ట్ జోన్ ఎక్కడ ఉంటుందో అక్కడే ఉండడం వల్ల సూర్యభగవానుడు ఇక్కడ ఉదయిస్తాడు కాబట్టి ఇక్కడ ఉండడం వల్ల ఆయన మనకు మంచి ఫలితాలను ఇస్తాడు. ఇంకొకటి, ఇక్కడి నుంచి మనకు బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయండి. ఇక్కడ ఈశాన్యం నుంచి గురువు అనే వ్యక్తి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటాడు. ఆయన గురువు అనే వ్యక్తి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరున్నారండి? రాక్షసుడి స్థానం కాబట్టి రాక్షసుడికి ఆశీర్వాదము పెరుగుతూ ఉంటుంది, రాక్షసుడికి బలము పెరుగుతూ ఉంటుంది. కావున రాక్షసుడికి బలం పెరుగుతూ ఉంటుంది. మనము పూజలు చేయడం మూలంగా కూడా రాక్షసుడికి బలం పెరుగుతూ ఉంటుంది. సార్ మేము ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం రావట్లేదు, ఫలితం ఉండట్లేదు అని అంటే ఎవరికి పూజ చేస్తున్నాం, ఏ స్థానంలో పూజ చేస్తున్నాం? రాక్షసుడి గదిలో పూజ చేస్తున్నాం, రాక్షసుడికి పూజ చేస్తున్నాం. అక్కడ దేవతా విగ్రహాలు ఉన్నప్పటికీ కూడా దాని మూలంగా అక్కడ రాక్షసత్వం పెరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే ఈ రూమ్లో పూజ గది పెట్టేసి ఈ రూమును వదిలేసి ఉండామనుకోండి, రాక్షసుల స్థానం పెరుగుతుంది. కావున ఇక్కడ పూజ గది లేకుండా చూసుకోండి. ఇంకొకటి అండి, పూజ గది వచ్చేసి వెస్ట్కు పెట్టుకోవచ్చు మీరు, ఇది కూడా చాలా మంచి స్థానమే. కాకపోతే ఇక్కడ పెట్టిన పూజ గది హైట్లో పెట్టుకొని నిలబడి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ బరువును మనం పెట్టాలి కాబట్టి నిలబడి పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఏదైనా పూజా గది నిర్మించుకున్నప్పుడు దానికి నిలబడి పూజ చేసే విధంగా నిర్మాణం చేసుకోండి. అది కూడా చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు పూజ గది విషయానికి వచ్చేసి ఈ పూజ గదిని కొన్ని ఇళ్లలో చూస్తూ ఉంటే ఎలా చేస్తూ ఉన్నారు అంటే, ఇక్కడ పూజ గదికి ఇక్కడ ఇగో ఈ పూజ గది అంటే ఇక్కడ కంప్లీట్ ప్లాట్ఫామ్ ఇచ్చేస్తున్నారు. ఎప్పుడైతే ఇది మార్బుల్తో చేయడం కానీ గ్రానైట్తో చేయడం మూలంగా ఏమవుతుంది అంటే ఈ ఏరియా అంతా విపరీతంగా బరువు పెరుగుతుంది, హైట్ ఉంటుంది. సో మనం పూజ చేసిన దానికి ఫలితం ఉండదు. మరి దాన్ని ఎలా చేయాలి అని అంటే మీరు ఈ పూజ గదిని కూడా ఇలా ఎక్కడ టచ్ కాకుండా ఇలా చేసుకోండి, సెల్ఫులతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చేసే పూజ గదిని ముఖ్యంగా వుడ్తో తయారు చేసుకోవడం మూలంగా వెయిట్ తక్కువగా ఉంటుంది, మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ పెట్టేది దీపం అండి. దీపంకు వుడ్ సపోర్ట్ చేస్తే దీపం వెలుగుతూ ఉంటుంది, మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ గ్యాప్ ఉండాలి, ఇటు గ్యాప్ ఉండాలి, ఇటు గ్యాప్ ఉండాలి. ఆ విధంగా మనం వుడ్తోటి దాన్ని తయారు చేసుకున్నప్పుడు మనకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మరి దేవుడి ఫోటోలు ఎటు ఉండాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అండి. దేవుడి ఫోటోలు కూడా ఈ వైపే పెట్టుకోవాలి. మనం ఇక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉండాలి. ధ్యానమైనా మనం చేసేది తూర్పు ఫేస్కు కూర్చొని ధ్యానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సో డబుల్ ప్రాఫిట్ ఏంటి అంటే ఇక్కడ కూర్చొని మనం పూజ చేస్తూ ఉండడం వల్ల ఈ పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. తర్వాత సన్ నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. భగవంతుడు మన ఫేస్తూ చూస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉండాలి. ఆ బ్లెస్సింగ్స్ మనం తీసుకోవాలి అంటే తప్పకుండా ఇటువైపే ఫోటోలు పెట్టేసి ఇక్కడ కూర్చొని మీరు పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఎంట్రన్స్ ఎలా ఉండాలి అని అంటే ఎంట్రన్స్ ఇటు నుంచి పెట్టుకోవచ్చండి, తప్పకుంటే ఆగ్నేయం నుంచి పెట్టుకోవచ్చు, లేకుంటే ఉత్తర ఈశాన్యం నుంచి కూడా మీ వీలును బట్టి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇంకొకటి, ఇక్కడ దీపం పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా కట్ అవుతూ ఉంటుందండి. దీపాన్ని ఖచ్చితంగా మీరు పెడుతూ ఉండండి. ఉదయము సాయంత్రం పెట్టడం వల్ల కొంతమంది ఇళ్లలో కంటిన్యూగా దీపం వెలుగుతూ ఉంటుంది. ఇప్పుడు సాయిబాబా గుళ్ళో చూడండి, దుని ఉంటుంది ఆగ్నేయం దిక్కు, దాని మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. సాయిబాబా తక్కువ కాలంలో ఎక్కువ వృద్ధి చెందడానికి, భక్తులు పెరగడానికి ఏకైక కారణము ఆగ్నేయంలో దుని ఉండడమే. ఆ దుని అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసేస్తుంది. కావున పూజగది నిర్మాణంలో ఇలాంటి వాటిని నియమాలను అనుసరించి మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తున్నాను.